మాదక ద్రవ్యాల నిర్మూలనపై జిల్లా పోలీసు యంత్రాంగం ప్రత్యేక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. మార్చి మూడవ తేదీన జిల్లా కేంద్రంలో ఫైవ్ కే రన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పెద్ద సంఖ్యలో ప్రజలు, యువతీ యువకులు, విద్యార్థులు, ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఫైవ్ కే రన్లో పాల్గొన్న మొదట పదమూడు మందికి సైకిల్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుందన్నారు. జిల్లాలో మాదక ద్రవ్యాలు, గంజాయి నిర్మూలనకు పోలీసులు తీసుకుంటున్న చర్యల్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై గంజాయి రహిత జిల్లాగా మార్చడానికి కృషి చేయాలన్నారు. మానసిక స్థితి, మానవ జీవితంపై చూపే ప్రభావం వైద్యుల చేత అవగాహన ఉంటుందని జిల్లా ఎస్పీ తెలిపారు.
మన సిరిసిల్ల జిల్లాలో, సిరిసిల్ల పట్టణంలో థర్డ్ మార్చ్కి మార్నింగ్ సిక్స్ ఏఎంకి మన ఒక యాంటీ డ్రగ్స్ రన్, ఆ డ్రగ్స్కి హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ వల్ల ఏమేమి అవుతుంది, దానికి అవేర్నెస్, యాంటీ డ్రగ్స్ కోసం అవేర్నెస్ చేయడానికి మన జిల్లాలో మనం ఒక యాంటీ డ్రగ్స్ రన్ ఏర్పాటు చేస్తున్నాము. దానిలో ఆల్ ప్రజాప్రతినిధులు, ప్రెస్ మిత్రులు, పిల్లలు, local leaders, general citizens, common citizens అందరు దానికి పాల్గొని దీనికి ఇంకా సక్సెస్ చేయాలి. ఎంత మన మన దీనికి చైతన్యం చేస్తే డ్రగ్స్ గురించి అంత మన పిల్లలకి, ఎవరైనా మన యువకులు ఉన్నారు, వాళ్ళ మన యూత్, వాళ్ళ మన ఫ్యూచర్ ఆఫ్ మన కంట్రీ, మన స్టేట్కి వాళ్ళకి మెసేజ్ పంపించాలి మనం. దానికోసం అందరు దీనికి మ్యాక్సిమం పార్టిసిపేషన్ చేసి దీనికి సక్సెస్ చేయించాలని నేను కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను. దాని తర్వాత ప్రతి మండల్కి ఒక్కొక్క విన్నర్కి మనం సైకిల్ కూడా రివార్డ్ ఇస్తాము. అది కాకుండా యాంటీ డ్రగ్స్ క్లబ్స్ మనం ప్రతి స్కూల్లో ఏర్పాటు చేసాం. దానికి కూడా కలిపి, వీళ్ళతో సహా కలిపి వాళ్ళకి కూడా మనం ఎవరైనా అది ఎస్సే కాంపిటీషన్లో, పెయింటింగ్ కాంపిటీషన్లో గెలిచారు, వాళ్ళకి కూడా రివార్డ్స్ ఆ రోజు ఇచ్చేస్తాము. So maximum participation third March morning six A M మీరు సిరిసిల్ల టౌన్లో వచ్చి జాయిన్ చేసేయండి. Thank you so much.